ఇది అందరికీ తెలిసిన విషయం. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక న్యాయం ఉంది, బీఆర్ఎస్ పార్టీకి ఒక న్యాయం ఉంది, బీజేపీకి ఒక న్యాయం ఉంది, ఇతర పార్టీలకి ఇంకొక న్యాయం ఉంది. కానీ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలుగా ఉండే వారికి మాత్రం ఎక్కడా న్యాయం లేదు. తీవ్రంగా తీవ్రాతి తీవ్రమైన అన్యాయమే జరుగుతూ వచ్చింది. నేను చెప్పేది అక్షరాల సత్యం. ఎందుకంటే రాజకీయ నాయకుడిని టార్గెట్గా చేస్తూ వార్తలు చదివే కోణం ఒకటైతే, అదే రాజకీయ నాయకుడి మీద అసత్యాలు ప్రచారం చేస్తూ ఉన్నాయి లేని లేని ఉన్నట్టుగా కల్పితాలు రాస్తే దాని మీద ఎక్కడా కేసులు లేవంట. ఎస్, ఇది ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరడుగుల బుల్లెట్ మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు మీద కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చేస్తున్న అరాచక వాదాన్ని ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆ పేపర్లో వాస్తవాలు ఉండయి, చెప్పేటి అన్నీ కూడా అభూత కల్పనలే, ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టుగా ఏదో రాత్రికలలో మరి రేవంత్ రెడ్డికి వస్తాయో లేకపోతే మంత్రులకు వస్తాయో తెలియదు, కానీ వారి ఆదేశాల అనుసారంగా మాత్రం వీళ్ళు రాస్తారు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణలో మొత్తం చర్చనీయాంశంగా మారిన విషయం ఇది. ఏంది అసలు హరీష్ రావు ఏంది? ఇగో కొత్త పార్టీ పెట్టడం, బీజేపీలో చేరడమా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ కష్టమే, ఎర్రవల్లిలో ఫామ్ హౌస్లో క్షుద్ర పూజలు, ఇవన్నీ కూడా ఓ పత్రికలో రాసింది. పాలన చేత కాదు, సమాధానం చెప్పే దమ్ము లేదు. కానీ దుష్ప్రచారంలో నెంబర్ వన్ కాంగ్రెస్. ఏది? Indian National Congress Telangana I T cell ద్వారా ఇలాంటి వికృత చేష్టలు దివాలా కోరు దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం. ఇలాంటి చిల్లర చేష్టలు మానుకోకపోతే చట్టపరమైన చర్యలకు ఉపక్రమిస్తామని హెచ్చరిస్తున్నాం. హరీష్ రావు చెప్పిన ముచ్చట ఏందట? హరీష్ రావుకు సంబంధించి కొత్త పార్టీలో పెడతాడా లేదా కొత్త పార్టీలో జాయిన్ అవుతాడా, బీజేపీలో చేరడమా అంటూ కూడా ఒక అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎవరు చేసిల్లు ఇది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన I T cell ఏదైతే ఉందో వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. గతంలో హరీష్ రావు ఏమన్నాడు, గతంలో హరీష్ రావు ఏం మాట్లాడినా ఒకసారి వినబెడతా, ఒకసారి వినబెడతా.
Follower of K C R, follower of B R S party. K C R అంటే ఆయన ఒక చరిత్ర. ఆ పార్టీలో ని- నిజాయితీ కలిగిన, క్రమశిక్ష కలిగిన ఒక కార్యకర్త. పార్టీ ఏం చెప్తే అది చేస్తాడు హరీష్ రావు. ఎప్పుడూ ఉన్నట్టే ఇప్పుడు ఉన్నాను, ఎలాంటి తేడా ఉండదు. ఇవన్నీ లేనిపోని ఈ సోషల్ మీడియా సృష్టించేటువంటి దాన్ని ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రైట్, ఇది హరీష్ రావు పూర్తి స్థాయిలో గతంలో చాలా సందర్భాలలో కూడా సమాధానం చెప్పిన పరిస్థితి. కానీ ఈరోజు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావును టార్గెట్ చేసి పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావుకే ఏంది అంటే పూర్తిగా కూడా బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరుగుతుంది, కవిత మరోదారి, కేటీఆర్ దుబాయ్ వెళ్తున్నాడా, ఇతర దేశాలకు వెళ్తున్నాడు, హరీష్ రావు కొత్త పార్టీ పెడుతున్నారా, భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నారా, ఫామ్ హౌస్కే పరిమితమైన kcr ఇక పాలన చేయలేనంటూ ఇలాంటి టైటిల్ పెట్టి పూర్తి స్థాయిలో ఏంది అంటే రుబురో లెక్క రుబ్బుతున్నారు. ఎందుకు ఇదన్నీ చేస్తున్నాడో మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికే చెప్పాలి. ఎందుకంటే మీ కాంగ్రెస్ పార్టీ నుండి ఈ విషం కక్కుతున్నది కాబట్టి, మీ పార్టీ నుండి ఈ విషం చిమ్ముతున్నది కాబట్టి మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారయ్యా ముఖ్యమంత్రి గారు? ఎందుకంటే మీ పార్టీకి సంబంధించిన లీగల్స్ ఏది IT సెల్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు మీద ఇలా ఫేక్ ప్రచారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను చాలా సందర్భాలలో హరీష్ రావును అడిగే ప్రయత్నం చేసిన, చాలా సందర్భాలలో వివిధ ఛానళ్లలో ఇంటర్వ్యూలు చూస్తాను, చాలా సందర్భాలలో సభా వేదికల మీద హరీష్ రావు మాట్లాడిన ప్రతి మాట కూడా మనం విన్నాం. ఏమని చెప్పిండు? kcr ఫాలోవర్ను కార్యకర్తను బై kcr ఏ చెప్తే గదే చేస్తా, నేను క్రియాశీలకమైన కార్యకర్తను అంటూ పదే పదే చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి కనబడింది. అయితే తెలంగాణలో పూర్తి స్థాయిలో దీనికి ఈ అంశం ఇక్కడితో కాదు, చాలా సందర్భాలలో చాలా కోణాలలో కూడా మనం చూద్దాం. ఒకసారి చూసిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో నేను వివరిస్తా. ఎందుకంటే ఈరోజు తన్నీరు హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ ఎపిసోడ్ ఏంది, నిజానికి కాంగ్రెస్ పార్టీ IT cell చేస్తున్న ఆ విష ప్రచారానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా yrtv ranjith సమాధానం చెప్తాడు. కొద్దిసేపు ఇది చూద్దాం. మాయదారి కాంగ్రెస్ మోసకారి వేషాలకు అడ్డు అదుపు లేకుండా పోతున్నది. బీఆర్ఎస్ ను రాజకీయ రణక్షేత్రంలో ఎదుర్కోలేని కాంగ్రెస్ పార్టీ దగాకోరు ఎత్తుగడలకు దిగుతున్నది. సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని వికృత క్రీడలకు పాల్పడుతున్నది. బీఆర్ఎస్ ను ప్రజాక్షేత్రంలో రాజకీయంగా నేరుగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక కాంగ్రెస్ పార్టీ వదంతులను వ్యాప్తి చేయడం అనే వంచ శిల్పానికి దిగుతున్నది వంచన శిల్పానికి దిగుతున్నది. అధికారంలోకి రావడం కోసం ఎన్నికల ముందు ప్రజలను నమ్మించేందుకు ఎటువంటి కుయుక్తులు పన్నిందో కాంగ్రెస్ పార్టీ అంతకు వేరేట్లు ఇప్పుడు కుతంత్రాలకు దిగుతున్నది. ఇందులో భాగంగా బీఆర్ఎస్ ను బలహీనపరిచేందుకు, ప్రజలలో అయోమయం సృష్టించేందుకు కాంగ్రెస్ పన్నాగాలన్నీ పన్నాగం వేస్తుంది. చెయ్యని చెయ్యని కుట్ర లేదు. తాజాగా అది మాజీ మంత్రి క్రమశిక్షణ కలిగిన బీఆర్ఎస్ సైనికుడు సీనియర్ నేత అయిన హరీష్ రావుపై సోషల్ మీడియాలో కథనాలు వజ్జి వారిస్తున్నది. హరీష్ రావు అసంతృప్తిలో ఉన్నట్టుగా, వేరే పార్టీలోకి వెళ్తున్నట్టుగా ఇష్టానుసారంగా కూడా వార్తలు రాస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. ఆలోచనలు ఏవో చేస్తున్నట్టుగా కల్పిత కథలను ఈ పేపర్ క్లిప్పింగ్ రూపంలో ప్రజల్లోకి పంపింది. దీనిపై బీఆర్ఎస్ శ్రేణులలో, కార్యకర్తలలో తీవ్ర ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల బీఆర్ఎస్ పట్ల ప్రజలలో అనూహ్యమైన ఆదరణ కనిపిస్తుంది. ఎక్కడ చూసినా ప్రజలు kcr తలుచుకుంటూ మళ్లీ ఆయన వస్తేనే తెలంగాణ బాగుపడుతుందన్న అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ సంపూర్ణ ఆధిక్యంతో తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని ప్రజలతో పాటు బీఆర్ఎస్ రాజకీయ పార్టీలన్నీ కూడా రాజకీయ విశ్లేషకులు, మీడియా ప్రతినిధులు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ లో ఏదో జరుగుతుందనే అభూత కల్పనకు వ్యాప్తి చేయడానికి కాంగ్రెస్ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని ప్రయత్నాలు చేస్తుంది. ఇందుకోసం కాంగ్రెస్ ఒక టీంని ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. ఆ బృందం ముఖ్య నేతలతో కుటుంబ సభ్యుల కనుసన్నలలో పనిచేస్తున్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం ఆ విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. వాస్తవమే దాంట్లో ఏమున్నది, నేను మొత్తం బట్టలిప్పి చూపెడతా, ఎవడెవడు ఎక్కడున్నాడు, ఏ రాత్రి ఏడేడగలుగుతాడు, ఏడేడి పోతాడు, ఆ వార్తలు ఏడొస్తాయో నేను చెప్తా. ఆ సొల్లుగాళ్ళంతా నా దగ్గర పనిచేసిన సొల్లుగాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ సొల్లుగాళ్ళంతా ఇలా బాగా అడిగిపోయి ఏదో చేస్తున్నారు. చెప్తా, వాళ్ళ జాతకం నా దగ్గర మస్తున్నది.
నకిలీ వార్తలను సృష్టించడమే ఈ టీం పని. ఈ పేపర్ క్లిప్పింగ్ రూపంలో ఊరు పేరు లేని వార్తలు తయారు చేస్తున్న తర్వాత వాటికి సదరు పెద్దల నుంచి అనుమతి కూడా తీసుకుంటారు. అనంతరం సోషల్ మీడియాలకు వదులుతారు. ఇదే అదనుగా కాంగ్రెస్ అనుబంధ సోషల్ మీడియా ఖాతాలన్నింటి వాటికి లెక్కకు మిక్కిలిగా ప్రజల్లోకి పంపిస్తుంటాయి. ప్రజలలో బీఆర్ఎస్ను పెరుగుతున్న ఆదరణ తగ్గించడం, భేదాభిప్రాయాలు ఉన్నట్టుగా ప్రచారం చేయడం, జనాలలో అయోమయాన్ని గందరగోళాన్ని సృష్టించడం, విష బీజాలు నాటి శ్రేణులలో చీలికలు తేవడం ప్రధాన ధ్యేయంగా ఈ టీం పనిచేస్తుందని కాంగ్రెస్ వ్యవహారాలకు దగ్గర నుంచి చూస్తున్న ఓ పాత్రికేయ ప్రముఖుడు వివరించారు. ఫేక్ న్యూస్ క్రియేట్ చేసే స్థాయి నుంచి స్థాయికి కాంగ్రెస్ దిగజారడం దారుణమని ఆగ్రహం వ్యక్తం చేస్తారు. బీఆర్ఎస్ రజతోత్సవ సందర్భంగా భారీ బహిరంగ సభ తేదీ ప్రకటించినప్పటి నుంచి ఈ టీం ఫేక్ న్యూస్ వదలడమే పనిగా పెట్టుకుంది. కాంగ్రెస్ పాలనపై ప్రజా వ్యతిరేకత పెరిగిపోతుండడం, బీఆర్ఎస్ రజతోత్సవ సభకు లక్షలాదిగా ప్రజలు తరలి వెళ్లే సంకేతాలు అందుతుండడం కాంగ్రెస్ ఫేక్ ఫ్యాక్టరీ బీఆర్ఎస్ పై విషం చిమ్ముతూ పెంచుతూ పోతుంది. బీఆర్ఎస్ పై అసత్యాల ప్రచారం కోసం నకిలీ ఈ పేపర్ క్లిప్లను అడ్డం పెట్టుకుని వదంతులను ముమ్మరంగా వ్యాప్తి చేస్తున్నది. బెట్టింగ్ మాఫియాతో కేటీఆర్ కు లింకులని ఒకటి, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో క్షుద్ర పూజలని మరోటి, వరంగల్ సభ రద్దు అంటూ ఇంకొకటి, ఇట్లా ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి ప్రజలలోకి వదులుతారు. కానీ విని ఎరగని రీతిలో బీఆర్ఎస్ సభ రికార్డులు బ్రేక్ చేయడం, ఆ బ్రేక్ కావడం, ఆ సభలోనే పహల్గామ్లో ఉగ్రదాడిలో పలువురు ఏంది అసూలు బాసిన ఆత్మశాంతికి యావత్తు తెలంగాణ సమాజం బీఆర్ఎస్ నాయకత్వం నివాళులర్పించడంతో జీర్ణించుకోలేని సదర్ టీం రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ కష్టమే అనే క్లిప్పింగ్తో పాటు హరీష్ రావు పైన మరో తప్పుడు కథనం వదిలింది. కొత్త పార్టీ పెట్టడమా, బీజేపీలో చేరడమా అంటూ ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి వదలడంపై హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణలో గాడిలో పెట్టి పూర్వవైభవం తేవాలంటే అది కేసీఆర్తోనే సాధ్యమని ప్రజలు భావిస్తున్న తరుణంలో కేసీఆర్ను తిరిగి సీఎం చేయడమే లక్ష్యంగా ధ్యేయంగా పార్టీ లీడర్ క్యాడర్ పనిచేస్తుంటే రాజమార్గంలో ఢీకొట్టే శక్తి లేక వదంతులను వ్యాప్తి చేయడమే కాంగ్రెస్ పనిగా పెట్టుకుందని బీఆర్ఎస్ ముఖ్య నేతలు పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ ను త్వరలోనే బుద్ధి చెప్పడం ఖాయమంటూ కూడా హెచ్చరించిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు రియాలిటీ ఏంది అనేది నేను చెప్తా. ఇక్కడ ఈ ఫేక్ న్యూస్ సర్క్యులేషన్ చేసే సన్నాసులకు ఫస్ట్ బుర్ర బుర్ర ఉండదు, మైండ్ ఉండదు. వీళ్ళు ఏంది అంటే ఒక మత్తులో తూగుతూ ఇవన్నీ వదులుతారు. దీనికి ఏంది అంటే అధికార బలం చాలా బ్రహ్మాండంగా కూడా పూర్తి స్థాయిలో కూడా బలం ఉంటుంది. ఇంకొకటి మా ఒక మంత్రులకు సంబంధించిన టీం ఆధ్వర్యంలో ఇది పనిచేస్తున్నది. ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా ఒకసారి ఆలోచించండి. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించి నేను కేసీఆర్ ఫాలోవర్ను, కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను, అందులో క్రమశిక్షణ కార్య క్రమశిక్షణ కలిగిన కార్యకర్తను అంటూ పదే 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 చెప్పుకుంటూ వచ్చిన సందర్భాన్ని మనం కోకొల్లలుగా చూసాం. కానీ ఈరోజు ఇలాంటి పరిణామం, ఇలాంటి పరిస్థితి, ఇలాంటి విష ప్రచారం ఎందుకు జరుగుతున్నది? ఈ విష ప్రచారం చేయడానికి గల బలమైన కారణాలు ఏంటి అంటే కొన్నింటిని వాళ్ళు బేరీజు చేసుకున్నారు. అసలు విషయం ఏంది అనేది ఒక్కసారి మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏంది అంటే రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీ తన యొక్క అధికారాన్ని కోల్పోయింది. అధికారాన్ని కోల్పోవడంతో పూర్తి స్థాయిలో కూడా ఏం చెప్పిళ్ళు, ఇక kcr ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయాడు. kcr ఫామ్ హౌస్లో నివాసం ఉంటూ ఇక అక్కడ నుండి బయటికి రాని పరిస్థితి మనందరం కూడా చూసాం. అలాంటి సందర్భాలలో ఏది అంటే kcr మౌనంగా ఉంటే ఒక్కొక్కటి పంచలు గజ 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 వణుకుతాయి, పంచలు నడుస్తాయి. అసలు kcr మౌనంగా ఉన్నా, kcr బయటికి రాకపోయినా, kcr మాట్లాడకపోయినా అదొక ఏంది అంటే సముద్రంలో పూర్తి స్థాయిలో ఏంది అలలు సుమన సునామీ హత్య హెచ్చరికలు అనేది రాజకీయ పార్టీలు అందరికీ తెలుసు. అలాంటి సందర్భంలో మనోళ్ళు ఏం చేసిళ్ళు అంటే ఇగో ఈ సన్నాసులందరూ కలిసి క్షుద్ర పూజలు అనే ఒక టైటిల్తోని ఒక క్లిప్పును వదిలేళ్ళు ఎక్కడ ఫామ్ హౌస్లో. ఎందుకు అంటే kcr ఏదైనా ఊహ వ్యూహాలు పన్నుతే కనీసం దాన్ని ఆలోచించడం, దాని దరిదాపులోకి వెళ్ళడం కూడా ఎవ్వడి తరం కాదు. అది ఏ రాజకీయ పార్టీ ఎంత పెద్ద మేధ అయినా, ఎంత పెద్ద తోపైనా, ఎంత పెద్దగా చదువుకున్నా, రాజకీయంలో ఎంత ఆరితేరినా kcr వ్యూహాల ముందు వాళ్ళందరూ పనిచేయరు. ఉఫ్ఫుమని ఊదితే రాలిపోయే ఒక కాకికి సంబంధించో లేదా పక్షులకు సంబంధించి ఆ రెక్కలు ఉంటాయి కదా, అలాంటిది వాళ్ళ జీవితాలు. అయితే అలాంటి సందర్భంలో ఇక పూర్తి స్థాయిలో కూడా kcr ఇక బయటికి రాకపోవడంతో క్షుద్ర పూజలు అంటూ ఒక వార్తా క్లిప్పింగ్ను బయటికి వదిలేరు. దాని మీద ఈ తెలంగాణ రాష్ట్ర డీజీపీ స్పందించలే, దాని మీద ఎఫ్ఐఆర్లు కాలే, దానికి సంబంధించి అరెస్టు చేయలే, దాని వల్లను కస్టడీలోకి తీసుకున్న పరిణామాలు లేదు, ఏదీ లేదు. అదే మనం ప్రశ్నిస్తే లాగులు గజ్జ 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 పోసుకుంటారు లోపల. ఇది వాస్తవమైన విషయం, నెంబర్ వన్. ఇక నెంబర్ టూకు సంబంధించి ఏంది, మొన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రజతోత్సవ సభ, సభకు సంబంధించి వర్షం పడబోతుంది, ఇక సభ రద్దయింది, హరీష్ రావుకు సంబంధించి కేటీఆర్కు సంబంధించి కొట్టుకున్నారు, లేకపోతే ఏదో జరిగింది ఏదో జరిగిందని విష ప్రచారంతో మరో క్లిప్పు వదిలేలు. ఎందుకు వదిలిల్లు అంటే ఇంటెలిజెన్స్ దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా పదిహేను లక్షల మంది బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవానికి రాబోతున్నారు. ఇక మీరేం చేసుకున్నా కూడా ఆగదు, ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు, కాంగ్రెస్ వద్దు అంటూ నినాదం చేస్తున్నారన్న ఒక రణం ప్రజల్లోకి వెళ్ళింది. అలాంటి పరిస్థితులలో ఏమీ చేయలేని సందర్భాలలో నీతి మాలిన నికృష్టమైన పాపిష్టమైన దుర్మార్గ నీచ నికృష్టానికి ఒడిగట్టి బీఆర్ఎస్ పార్టీ మీద మరొక రకమైన క్లిప్పింగ్ వదిలి. ఇక మూడోది హరీష్ రావుకు సంబంధించింది. అయితే హరీష్ రావు అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ క్లిప్పింగ్ వదిలిన ప్రతి సన్నాసి గుర్తుపెట్టుకోవాలి. హరీష్ రావు అనే వ్యక్తి ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్రియాశీలక కార్యకర్త. మరో అంశం ఏంటంటే kcr ఫాలోవర్. బీఆర్ఎస్ పార్టీని వీడి వెళ్ళడం అనేది మీ తాతల ముత్తాతల కలలవి, మీ తాతల ముత్తాతల కలలవి. హరీష్ రావు ఎప్పుడైనా అందరివాడు, ప్రజలవాడు, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్ పార్టీ ఉన్నంత వరకు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీలోనే హరీష్ రావు కొనసాగుతాడు. అరే ఎన్నిసార్లు చెప్తారా భయ్, మనుషులకంటే ఒక్కసారి చెప్తారు, ఈ అడ్డగాడిదలకు ఎన్నిసార్లు చెప్పాలి? హరీష్ రావు చెప్పి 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 పాపం ఆయన నోరేనొస్తున్నది. ఈ సన్నాసులు ఊకే లేనిపోని ఉన్న ఇన్నే అన్ని అన్ని కలిపి అభూత కల్పనలు కలిపి విష ప్రచారం చేస్తున్నారు. హరీష్ రావు అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాడు, బీఆర్ఎస్ పార్టీ కోసమే పనిచేస్తాడు. సిద్దిపేటలో ప్రభంజనం సృష్టించడం ఎన్నిసార్లు మీరు చూడలే. బీఆర్ఎస్ పార్టీ ఈరోజు అధికారాన్ని కోల్పోయినంత మాత్రాన దాంతోపాటు ఇంకొక విష ప్రచారం కూడా చేసిళ్ళు. ఏంది అంటే రజతోత్సవ సభ ఉన్నది కదా, ఈ రజతోత్సవ సభలో హరీష్ రావుకి ఇంపార్టెంట్ ఇయ్యలేదు అనేది మళ్ళీ క్లిప్ వచ్చింది. విషయం ఏంటి అంటే నేను చెప్తా వినండి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ ఏర్పాట్లన్నీ కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు kcr అప్పగించారు. ఎందుకు? పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తన యొక్క సమర్థత ఏంది, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పార్టీని భవిష్యత్తులో ఎలా ముందుకు తీసుకెళ్లాలి, వర్కింగ్ ప్రెసిడెంట్గా తన బాధ్యతలు అప్పగిస్తే దానిని ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి, దాస్యం వినయభాస్కర్, ఒడతల సతీష్ బాబుకు సంబంధించి అప్పచెప్పిళ్ళు. వాళ్ళు దాన్ని బ్రహ్మాండంగా ప్రజల్లోకి తీసుకెళ్లి అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి తీర్చిదిద్ది అద్భుతంగా సక్సెస్ చేసిళ్ళు. సో ఏం జరిగింది, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో హరీష్ రావు ఫోటో అక్కడ లేదు. ఎవరిది ఉన్నది? కేటీఆర్ ఉన్నది, kcr ఉన్నది అనేది నినాదం. విషయం ఏంటంటే సభా ప్రాంగణం మొత్తం కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా హరీష్ రావు ఫోటో ఫ్లెక్సీలలో చాలా స్పష్టంగా కనబడుతుంది. వీళ్ళ రూపాలు పెద్దగా వేయొచ్చేమో కానీ హరీష్ రావు ఫోటో స్పష్టంగా కనబడుతుంది. ఇది తెలిసిన విషయం. ఇక ఇంకొకటి, హరీష్ రావు అసంతృప్తితో ఉన్నాడు. హరీష్ రావు అసంతృప్తితో ఉండడానికి ఎందుకు ఆయన ఏమన్నా రేవంత్ రెడ్డా, లేకపోతే కిషన్ రెడ్డా, లేకపోతే ఏది కే పాలా, లేకపోతే పవన్ కళ్యాణ్, లేకపోతే చంద్రబాబా, లేకపోతే జగన్, ఎందుకు అసంతృప్తితో ఉంటాడు హరీష్ రావు? హరీష్ రావును తెలంగాణ ఉద్యమంలో kcr తర్వాత వెన్నుంటి నడిపించింది kcr. దాంతోపాటు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా మంత్రి పదవి ఇచ్చింది kcr. ఆ తర్వాత ప్రజలకు పరిచయం చేసింది kcr. ఈ రోజు పూర్తి స్థాయిలో సిద్దిపేట ప్రజలకు పూర్తి స్థాయిలో హరీష్ రావు అందుబాటులో ఉంటుందంటే kcr నేర్పిన రాజకీయ తత్వంతో ప్రజలందరికీ సాయం చేస్తూ అందరివాడిగా నిలిచిపోయింది. ఇలాంటి విష ప్రచారం చేస్తూనే ఉంది చేస్తూనే ఉంది. ఎందుకు చేస్తున్నది అంటే దీంట్లో చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. ఒక నాలుగు అంశాలు ఉన్నాయి, మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేయకపోవచ్చు. కానీ దీంట్లో కీలకమైన అంశం ఏంటి అంటే, ఒకటి, హరీష్ రావుకు సంబంధించి విష ప్రచారం చేయడానికి బలమైన కారణం ఏంటంటే, ఇప్పుడు బలమైన వ్యక్తుల మీద విమర్శలు చేస్తేనే బలమైన రిప్లై వస్తుంది. బలమైన రిప్లై వచ్చినప్పుడు ప్రజల్లోకి మనం చాలా బలంగా వెళ్తాం అనేది ఒక స్ట్రాటజీ. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన IT సెల్కి సంబంధించిన స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీకి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, హరీష్ రావు అనే వ్యక్తి ఫస్ట్ దమ్మున్న లీడర్, తర్వాత మాస్ లీడర్, తర్వాత ఇక కౌంటర్కి ఎన్కౌంటర్ అయిన ఆ బుల్లెట్ దిగుతుంది అంతే. సో ఇలాంటి వ్యక్తిని పూర్తి స్థాయిలో టార్గెట్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే, బీఆర్ఎస్ పార్టీ అంటేనే మొట్టమొదటిసారిగా మీరు గుర్తుపెట్టుకోర్రి, ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అందరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ kcr, దాని తర్వాత హరీష్ రావు, ఇక్కడ ktr, దాంతోపాటు కవితకు సంబంధించి వీళ్ళు నలుగురు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కీలకం. సరే, మన kcrకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి హోదాలో పూర్తి స్థాయిలో పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమ నాయకుడిగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఒక ఎమోషనల్గా పేగుబంధంగా ఉన్నాడు. అది సెకండ్ తర్వాత ఎంపీగా తన బాధ్యతలు ఏ విధంగా స్వీ స్వీకరించింది, పూర్తి స్థాయిలో కూడా జరిగిన పరిణామాలు కూడా జరిగిన పరిణామాలు ఏంటి అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఆ తర్వాత ఏం జరిగింది, ఆ కేటీఆర్ కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఉన్నారు, అది మనందరికీ తెలిసిన విషయమే. ఆ దాంతో పాటు జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఇక్కడ జరిగేది ఏంటి అంటే ఈ నలుగురికి సంబంధించి సో దీంట్లో ఎవరినైనా ఒకరిని పూర్తి స్థాయిలో కొట్టాలి. kcr వారసత్వం అనగా kcr వారసత్వం అనగానే పూర్తి స్థాయిలో కేటీఆర్ కానీ కవిత కానీ వస్తాడు. సో హరీష్ రావు కూడా వస్తాడు కాబట్టి పూర్తి స్థాయిలో బలమైన శక్తి నలుగురి లెవెల్లో హరీష్ రావు ఉన్నాడు కాబట్టి హరీష్ రావును దెబ్బ కొట్టాలి. సో హరీష్ రావును దెబ్బ కొట్టాలి కాబట్టి ఎట్లనైనా పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావుకు సంబంధించి ఎక్కడికక్కడ కూడా పూర్తిగా ఏదో ఒకటి చేయాలనే కోణంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ విధంగా చేస్తూ బలంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతోని ఎట్లనైనా పూర్తిగా కూడా ఖతం చేయాలనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ కుట్రలు కుతంత్రాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంట్లో భాగంగా ఏ విధంగానైనా ఎలాగైనా ఎట్లనైనా పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నారు అంటే హరీష్ రావును టార్గెట్గా చేసిన పరిస్థితి కనబడుతుంది. సో హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇలాంటి ఫేక్ న్యూస్ అంటే రేపు పొద్దుగాల కేటీఆర్ మీద వచ్చినా, రేపు పొద్దుగాల హరీష్ రావు మీద వచ్చినా, ఇప్పుడు హరీష్ రావు మీద వస్తున్నాయి, కవిత మీద వచ్చినా, kcr మీద వచ్చినా, బీఆర్ఎస్ పార్టీ రణక్షేత్రం అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సైనికులైనా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారందరూ ఎవరైనా పర్వాలేదు, పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి దయచేసి. నేను ఎందుకు చెప్తున్నానంటే బీఆర్ఎస్ పార్టీ మీద కుట్రలు కుతంత్రాలు మొదలుపెట్టారు. ఎందుకంటే పదిహేను లక్షల మంది ప్రజలు అక్కడికి రావడంతో పూర్తి స్థాయిలో కళ్ళు అన్నీ కూడా బైర్లు గమ్ముకపోయిన పార్టీలన్నింటికీ కూడా మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే kcr అధికారంలోకి వస్తారు, ఆ ప్రభంజనం కనబడింది, ప్రజలు ఏదో ఒకటి జరుగుతుంది, ఏదైనా జరగవచ్చు అనే కోణంలో పూర్తిగా కూడా ఇలాంటి విష ప్రచారాలు చేస్తారు. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు ఎట్టి పరిస్థితులలో పట్టించుకోకండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గులాబీ సైనికులు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోరి. ఇప్పుడు మన ఇంట్లో అధికారం ఉన్నప్పుడు మనం ఇంకొకటికి అధికారాన్ని ఇస్తాము అనేది మూర్ఖత్వమైన ఆలోచన. ఈరోజు kcr కావచ్చు, హరీష్ రావే కావచ్చు, కవితే కావచ్చు, లేకపోతే కేటీఆర్ కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా వాళ్ళు ఒక కుటుంబం, వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళ అంతర్గతంగా చాలా సఖ్యతతో ఉన్నారు, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అనవసరంగా గాబరా వడకుర్రి, గాబరా కాకుర్రి. ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఏదైతే ఉందో ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు కుండపోరు రాతలన్నీ రాస్తుంది. వాటన్నింటిని కూడా మీరు పట్టించుకోకుర్రి, ఆగం కాకుర్రి, అడివడి కాకుర్రి, ఏది చేసుకోకుర్రి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హరీష్ రావు అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు, ఏడికి బోడు. వీళ్ళందరూ కుట్రలు కుతంత్రాలతోని రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి ఖచ్చితంగా వస్తుందనే ఒక ఆలోచనతోని పూర్తి స్థాయిలో వీరు ఏదేదో చేయాలనే ఆలోచనతోని కుట్రలు కుతంత్రాలు పన్నుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో హరీష్ హరీష్ రావు విషయంలో చాలా క్లారిటీగా కూడా మీరు అందరూ ఉండండి. ఇదంతా ఫేక్ న్యూస్ కావాలని కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చేస్తే, ఎందుకంటే మన వాళ్ళ దగ్గర ఏమున్నది, ఏం లేదు, ఏం చేయలేరు. ఆఖరికి ఇగో ఈ నెత్తి మీద ఎంచికి కూడా వీకలేరు. నేను చెప్తాను, ఇగో ఈ బొచ్చు కూడా వీకలేరు, ఈ బొచ్చు కూడా వీకలేరు. ఎందుకంటే వాళ్ళకి ఏం కాదండి, వాళ్ళ వల్ల ఏం రాదండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలు అందిస్తారా? అందియరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ పూర్తి స్థాయిలో న్యాయం చేస్తారా? చేయరు. వాళ్ళ పార్టీని గార్డీనా పెట్టుకొని నడిపిస్తారా? నడిపారు. ఏం లేదు, పుండకూర వార్తలన్నీ పుండకూర వార్తలన్నీ కలిపి పూర్తి స్థాయిలో వడ్డించి వారించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ ఫేక్ న్యూస్ను మీరు నమ్మకండి. ఇదంతా కాంగ్రెస్ పార్టీ ఒక తమ యొక్క అసమర్థమైన పరిపాలనకు సంబంధించి కప్పిపుచ్చుకునేందుకు ఇలాంటి ఫేక్ వార్తలు వస్తుంది. ఈ ఆరడుగుల బుల్లెట్ ఎక్కడికి పోడు, ఆరడుగుల బుల్లెట్ త్వరలో ఆ ఈ కాంగ్రెస్ పార్టీ కుర్చీకి, సీఎం కుర్చీకి ఏంది అంటే టార్గెట్ పెడతాడు, ఆ బుల్లెట్ దించాడు, సప్పున ఆయన దిగుతాడు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. నేనేమంటున్నానంటే kcr మీద విష ప్రచారం చేసినా, ktr మీద విష ప్రచారం చేసినా, కవిత మీద విష ప్రచారం చేసినా, నేడు హరీష్ రావు మీద విష విష ప్రచారం చేసిన, పార్టీలో బలంగా ఉన్న నేతలు ఎవరైతే ఉంటారో ఆ బలమైన నేతల మీదనే పూర్తి స్థాయిలో ఫోకస్ పెడతారు, వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనే కోణంలో ఉంటారు. తస్మాత్ జాగ్రత్త అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించుకోరు. నేను చెప్పే విషయం ఇది చాలా క్లారిటీగా చెప్తున్నా. హరీష్ రావు అనే వ్యక్తి ఎక్కడికి పోరు. ఇక్కడ నెంబర్ వన్ లేదు, నెంబర్ టూ లేదు, నెంబర్ త్రీ లేదు. బీఆర్ఎస్ అంటే అల్టిమేట్గా kcr, kcr అంటే బీఆర్ఎస్, గంతే. వీళ్ళందరూ కూడా క్రమశిక్షణ కలిగిన కార్యకర్త. బీఆర్ఎస్ పార్టీకి సైనికులు ఎట్లనో గట్లనే హరీష్ రావు, గట్లనే ktr, గట్లనే కవిత. అల్టిమేట్గా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే kcr సారథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, kcr సారథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తే తప్ప మరొక ఆలోచన లేదు, మరొక కోణం లేదనే విషయాన్ని కూడా మీరు అందరూ ఆలోచించాలి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ ఫేక్ న్యూస్లను నమ్మి గందరగోళపడి గాబరగాబరపడి ఏదో అవుతుంది, అయ్యయ్యో ఏమో అయిపోయింది, ఏదో అవుతుందనే ఆలోచనలో పోకుర్రి. వీళ్ళందరూ కావాలని హరీష్ రావును టార్గెట్ చేసి, ఇది ఈ రోజు కథ కాదు, చాలా రోజులుగా నడుస్తున్నది. పూర్తి స్థాయిలో కూడా చాలా రకాలుగా విష ప్రచారాలు జరుగుతున్నాయి. హరీష్ రావు అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తారు. ఈ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పూర్తి స్థాయిలో తను క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా, బీఆర్ఎస్ పార్టీ సైనికుడుగా, దాంతోపాటు తెలంగాణ ప్రాంత ప్రజల ఆశాజ్యోతి అంటే ఆకాంక్షలు వాళ్ళ యొక్క లక్ష్యాలను నెరవేర్చడానికి పనిచేసే ఒక నిస్వార్థమైన కార్యకర్త అని చెప్పుకోవచ్చు. ఈ వెకిలి చేష్టలు, వెకిలి కథలన్నీ పూర్తి స్థాయిలో మరి వీటి మీద ఏమైనా కేసులు పెడతారా అంటే పెట్టరు. ఇప్పుడు నేను కూడా రాస్తా, నేను కూడా గట్లనే ఒక రెండు పేపర్ల మీద పెట్టి గతంలో ఏది అది ఉన్నాయి కదా కేసులు మస్తున్నాయి గతానికి సంబంధించి, ఆ ఏది ఏబిఎన్ రాధాకృష్ణ గారు వారి ఛానళ్లలో వారి పేపర్లలో రాసినాయి, దాంతోపాటు ఇతరత్ర రాసినాయి, రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు వచ్చినాయి, అవన్నీ తీసుకుంటూ పోతే మస్తు వెళ్తాయి, మస్తు వెళ్తాయి. నేను చెప్తున్నా కదా, ఒకటి కాదు రెండు కాదు వందలాదిగా ఉన్నాయి, అవన్నీ వెళ్తాయి, నేను చెప్తున్నా కదా. మరి వాడి సంగతి ఏందో ఒకసారి వాళ్ళే చెప్తే బాగుంటుంది అనేది నేను ఆలోచిస్తున్న పరిస్థితి. ఇక దాంతో పాటుగా ఇక హరీష్ రావు టార్గెట్గా పెట్టుకున్నారు. సో అదంతా ఫేక్ అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోరు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం ఏంది?